స్త్రీ భోజనానికి పిలిస్తే మగవాడు లేని ఇంట్లో భోజనం ఎందుకు చేయకూడదు? ఒక అందమైన స్త్రీ ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో ముగ్గురు వ్యక్తులు చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయి ఒంటరిగా ఉన్న స్త్రీ ఇంటి అరుగు మీద కూర్చుంటారు. అప్పుడు ఆ స్త్రీ బయటకు వచ్చి ఆ ముగ్గురిని చూసి, భగవంతుడు మిమ్మల్ని మా ఇంటికి పంపించిన అతిథుల్లా ఉన్నారు, మీరు దయచేసి మా ఇంట్లోకి రండి, మీకు భోజనం వడ్డిస్తాను అని అడుగుతుంది. అప్పుడు ఆ ముగ్గురు వ్యక్తులు మీ ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడుగుతారు. అప్పుడు ఆ స్త్రీ, నా భర్త పొలం పనికి వెళ్ళాడు, రావడానికి కొంత సమయం పడుతుంది అని చెప్పగానే, మగవాళ్ళు లేని ఇంట్లో మేము భోజనం చెయ్యము, నీ భర్త తిరిగి వచ్చిన తర్వాత మమ్మల్ని పిలిస్తే మేము లోపలికి వచ్చి భోజనం చేస్తాము, అప్పటి వరకు ఈ అరుగు మీదే కూర్చుని ఉంటాము అని చెప్పారు. ఆ రోజు సాయంత్రానికి ఎప్పుడో ఆమె భర్త పొలం పనులు పూర్తి చేసుకుని ఇంటికి వస్తాడు. అప్పుడు ఆ స్త్రీ ఆ ముగ్గురు వ్యక్తుల దగ్గరకు వెళ్ళి, నా భర్త ఇంటికి తిరిగి వచ్చేశాడు, మీరు లోపలికి వచ్చి భోజనం చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని అడుగుతుంది. అభ్యంతరం లేదు, కానీ మా ముగ్గురులో ఒక్కరు మాత్రమే మీ ఇంట్లోకి వచ్చి మీ ఆతిథ్యం స్వీకరిస్తాము అని చెప్తారు. వారి పేర్లు ప్రేమ, గెలుపు, ఐశ్వర్యం. ఈ ముగ్గురులో ఎవరో ఒక్కరు మాత్రమే మీ ఆతిథ్యం స్వీకరిస్తారు అని చెప్పగానే ఆ స్త్రీ వచ్చిన వారు సామాన్య మనుషులు కాదని, ప్రేమ, గెలుపు, ఐశ్వర్యం అని పేర్లు పెట్టుకుని వచ్చిన దేవతలని తెలుసుకుని సంతోషంగా ఈ విషయం తన భర్తకు చెబుతుంది. ఆ భర్త గెలుపు చాలా ముఖ్యం కాబట్టి ఆయన్ని పిలుద్దాము అని అంటాడు. ఐశ్వర్యం లేని గెలుపుని ఏం చేసుకుంటాము, ఐశ్వర్యాన్ని పిలుద్దాము అని ఆమె అంటుంది. వీరిద్దరి మాటలు వింటున్న వారి కోడలు గెలుపు ఐశ్వర్యం కంటే ప్రేమ చాలా ముఖ్యమైనది, ప్రేమ వల్లనే భార్యాభర్తలు, అత్తాకోడళ్ళు, పిల్లా జల్లా అందరూ కలిసిమెలిసి జీవితాన్ని ప్రేమతో కొనసాగిస్తారు, కాబట్టి ప్రేమ అని పేరు గల వ్యక్తిని ఆహ్వానించండి అని సలహా ఇస్తుంది. వెంటనే ఆ యజమాని బయటకు వెళ్ళి ప్రేమ అనే పేరు గల వ్యక్తి లోపలికి రావచ్చు అని అంటాడు. అప్పుడు ప్రేమ అనే వ్యక్తి ఇంటి లోపలికి వస్తాడు. అతని వెనకాలే గెలుపు, ఐశ్వర్యం కూడా ఇంట్లోకి వస్తాయి. ఇది చూసిన ఆ స్త్రీ ఆశ్చర్యపోయి కారణం అడుగుతుంది. అప్పుడు ఆ ముగ్గురు, మీరు గెలుపు లేదా ఐశ్వర్యం కోరుకుంటే ఇద్దరూ బయట ఉండిపోయేవాళ్ళం, మీరు ప్రేమను పిలవడం వల్ల మేము పిలవకుండానే లోపలికి వచ్చేశాము, అందుకే ప్రేమ వెంటనే గెలుపు ఐశ్వర్యం కూడా నడవాలి అన్నది దేవుడి ఆజ్ఞ. కాబట్టి ఎక్కడ ప్రేమ ఆప్యాయతలు ఉంటాయో అక్కడే గెలుపు ఐశ్వర్యం కూడా తప్పకుండా ఉంటాయి. మరి మీరైతే ఈ మూడిట్లో ఏది కోరుకుంటారో కామెంట్లో తెలపండి. అలాగే వీడియోని లైక్ చేసి పది మందికి షేర్ చేయండి.